Siddipet జిల్లా పెద్దగూడవెల్లి గ్రామంలో గొడిసెల కవిత దేవదాస్ ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దగూడవెల్లి ప్రజలందరూ ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని గ్రామ సర్పంచ్ అభ్యర్థి కవిత తెలిపారు. గ్రామంలో మురికి కాలువలను మరమ్మతులు చేయిస్తానని హామీ ఇచ్చారు.
మధ్యాహ్నం వరకు ఎలక్షన్ ఉంటుంది.
ఇగో బాల్ గుర్తుకు ఓటేయాలి. మన గ్రామ అభివృద్ధిని చేసుకుందాము.
సరే అవా 24 గంటలు ఎవరు దొరకరు.
ఏ అవసరం ఉన్నా మేము తీర్చడానికి ఉన్నామమ్మా. ఏ విషయానికైనా మేము ముందుకు వస్తాం.
నాలుగో నంబరు ఓకేనా?
జర మర్చిపోకండి అక్క.
తీసుకో.
చేసుకుందాము.
ఎప్పుడు ఊర్లో ఉండేటోనే బాగా.
ఏదన్నా కొన్ని నడిపిస్తాం, మేము ముందుండి తీరుస్తాము. ఆరోగ్య విషయంలో కూడా
ఇగో ముందు లెక్క అసెంబ్లీ ఎలక్షన్ లెక్క 5 దాకా ఉంటుంది ఓటింగ్. సర్పంచ్ ఎలక్షన్ మధ్యాహ్నం 1 దాకా.
మధ్యాహ్నం వరకే కాబట్టి తొందరగా పోయి వేసినారు
అన్నా నమస్తే
మనం. ఓకేనా సెట్? తప్పకుండా అయ్యేది.
చేతి జర మర్చిపో.
అక్క.
నా పేరు గుడిసెల కవిత. మంచిగా నిలబడ్డాను. నేను ఊరి అభివృద్ధి అంటే రోడ్లకైనా, మురికి కాలువలకైనా, వాటర్కైనా కూడా నేను ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా నేను సాల్వ్ చేస్తా, ముందుకుండి నడిపిస్తా ప్రతి ఒక్కటికి. ఎవరికైనా హెల్త్ పరంగా కూడా నేను ఊర్లో ఎవరికైనా ప్రాబ్లం ఉంటే కూడా నేను చూసుకుని ముందుకు నడిపిస్తానని మనవి చేస్తున్నాను. ఫుట్బాల్ గుర్తుకి ఓటేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాను. ఊరందరికీ, మన ఊరి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి జర మనవి చేస్తున్నాను. నన్ను ముందుండి నడిపించే ప్రయత్నం చేయమని. ఎవరికైనా బోరు లేకపోయినా వాళ్ళకు కూడా బోరు వేపించి వాళ్ళకు ఆరోగ్య నీళ్ళ సలవతి ఏదన్నా లేకపోతే దాన్ని ముందుకుండి నడిపిద్దామని నేను ముందుకు వచ్చిన. నన్ను గెలిపించే ప్రయత్నం చేయండి. జర మీ ఆరోగ్య విషయంలో కూడా నేను ముందు ఉండి నడిపిస్తా. నేను ముందుకు వచ్చిన మీ దండం పెడతా. ఈ ఊరి గ్రామ అభివృద్ధికి మీరు నన్ను నడిపిస్తే నేను సహకరిస్తానని మనవి చేస్తున్నాను.